నవజాత శిశువు యొక్క సాధారణ ఉత్తేజం ఆర్తి, ఆహ్లాదం ప్రతిస్పందనలుగా విడిపోవడం ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చును. సో ఆప్షన్ వన్ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఆప్షన్ టూ వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. ఆప్షన్ త్రీ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ ఫోర్ వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఈ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది అంటే ఏంటి ఫ్రెండ్స్? సులభమైన అంశాల నుంచి జటిల అంశాలకు దారితీస్తుంది. శిశువు సాధారణ లేదా సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. అంటే ఏంటి? సాధారణ ఉత్తేజము, ఆర్తి, ఆహ్లాదము ఇవి కనబరుస్తూ అలాగే ఇవి ప్రతిస్పందనలుగా విడిపోతాయి. అంటే మనకి జటిల అంశాలను నేర్చుకోగలుగుతాడు. కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్టగా నిర్దిష్ట దిశగా సాగుతుంది అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, eleventh question, వికాసం క్రమానుగతమైనది అను నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషా బోధనలో అనుసరించే క్రమం ఏది? So first one W R S L, second one R S L W, third one L S R W, fourth one S L W R. So దీనికి ఆన్సర్ ఈజీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అండి. ఇది మనం చాలాసార్లు విన్నాము, దీనికి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. L S R listening, speaking, reading, writing ఇదంతా కూడా ఒక క్రమ పద్ధతిలో జరగవలసి ఉంటుంది. So next question, twelfth question, ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వలన మంచి గాయకుడు అవడంలో దాగి ఉన్నటువంటి వికాస నియమం ఏది? ఆప్షన్ వన్ వికాసం సంచితమైనది, ఆప్షన్ టూ వికాసం ఒక పరస్పరమైన చర్య, ఆప్షన్ త్రీ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి, ఆప్షన్ ఫోర్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఎవరైనా ఇంకా కూడా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం ఒక పరస్పరమైన చర్య. ఒక పరస్పరమైన చర్య అంటే ఏంటి ఫ్రెండ్స్? వికాసం అనువంశికత పరిసరాలపై ఆధారపడుతుంది. అంటే ఒక పిల్లవాడు తన తండ్రి తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొందిన వాడికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వల్ల మంచి గాయకుడు అవడంలో ఈ యొక్క వికాస నియమం అనేది దాగి ఉంటుంది. దీని యొక్క ఆన్సరే ఈ విధంగా అనేది ఉంటుంది. సో ఇది మనకి సెకండ్ది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, thirteenth question, ఈ క్రింది వానిలో ఏ వికాస సూత్రం గెస్టాల్ట్ వాదంను సమర్థిస్తుంది? సో ఆప్షన్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, ఆప్షన్ టూ వికాసం అసంచితం, ఆప్షన్ త్రీ వికాసం క్రమానుగతం, ఆప్షన్ ఫోర్ వికాసం సర్వశక్తుల సమ్మేళనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సర్వశక్తుల సమ్మేళనం అండి. ఈ వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనేది దేన్ని చెప్తుంది? అసలు ఈ గెస్టాల్ట్ వాదం, ఈ గెస్టాల్ట్ వాదులు ఏం చెప్తున్నారు? ఒక వ్యక్తిలో ఏ మార్పులైనా సరే ఒక్కసారిగా సంభవించవు, గతంలో ఏర్పడినటువంటి కొన్ని మార్పుల ఆధారంగా కొత్త మార్పులు ఏర్పడతాయి. సో గెస్టాల్ట్ వాదులు ఏదైతే చెప్తున్నారో ఈ వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనే వికాస నియమం కూడా మనకి ఇదే చెప్తుంది. ఒక విద్యార్థి వర్ణమాల నేర్చుకున్న తర్వాత వాటి ఆధారంగా గుణింతాలు, గుణింతాల ఆధారంగా పదాలు ఈ విధంగా నేర్చుకోగలుగుతాడు. సో మనకి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, fourteenth question. ఒక ఉపాధ్యాయుడు తరగతిలో వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా నియోజనాలను ఇవ్వడం అనేది వికాస నియమాల్లో దేనిని సమర్థిస్తుంది? సో ఫస్ట్ వన్ వికాసం క్రమానుగతం, సెకండ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, థర్డ్ వన్ వికాసం రెండు నిర్దేశ పోకడల్లో సంభవిస్తుంది, ఫోర్త్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంతే కదా, ఒక ఉపాధ్యాయుడి తరగతిలో వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా నియోజనాలు ఇవ్వడం అనేది ఒక్కో వ్యక్తిలో ఒక్కో విధంగా భేదాలు ఉంటాయి కాబట్టి ఆ యొక్క ఉపాధ్యాయుడు అనేది ఆ విధంగా మనకి నియోజనాలను ఇస్తున్నాడు. కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. So next question, fifteenth question, ఈ క్రింది వానిలో వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము, సెకండ్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, థర్డ్ వన్ వికాసం నిర్దిష్ట దిశ నుంచి సాధారణ దిశగా సాగుతుంది, ఫోర్త్ వన్ వికాసం సంకుచితమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ సెకండ్ వన్ అవుతుందండి. వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. ఇక్కడ వికాసాన్ని ప్రాగుక్తీకరించగలము, ఇక్కడ ప్రాగుక్తీకరించలేమని ఇచ్చాడు. అలాగే వికాసం సాధారణం నుంచి నిర్దిష్ట దిశగా వెళ్తుంది కాబట్టి ఇది కూడా రాంగ్. వికాసం సన్ సంచితమైన ప్రక్రియ, సంకుచితమైనది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, sixteenth question, పెరుగుదల వికాసాల జ్ఞానం ఉపాధ్యాయులకు దేని గురించిన అవగాహన కల్పిస్తుంది? ఫస్ట్ వన్ విద్యార్థుల స్మృతి, సెకండ్ వన్ విద్యార్థుల సర్దుబాటు, థర్డ్ వన్ విద్యార్థుల అభ్యసనం, ఫోర్త్ వన్ విద్యార్థుల వైయక్తిక భేదాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి విద్యార్థుల వైయక్తిక భేదాలు. పెరుగుదల వికాసాల జ్ఞానం అనేది ఉపాధ్యాయుడికి ఎప్పుడైనా సరే విద్యార్థుల యొక్క వైయక్తిక భేదాలను గురించి తెలియజేస్తుంది. So option four is the correct answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సెవెంటీన్త్ క్వశ్చన్, వాట్సన్ ప్రయోగంలో ఆల్బర్ట్ మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్నటువంటి బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. ఇక్కడ గమనించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సెకండ్ వన్, వికాసం క్రమానుగతమైనది. థర్డ్ వన్, వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఫోర్త్ వన్, వికాసం సంచితమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. Third one is the correct answer అవుతుంది. అంతే కదా, వాట్సన్ ప్రయోగంలో ఆల్బర్ట్ మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్నటువంటి బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. అంటే ఒక సాధారణమైన అంశం నుంచి నిర్దిష్టమైన అంశాలకు వైయక్తిక భేదాలు అనేవి ఈ యొక్క వికాస నియమాలు అనేవి ఉంటుంది. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, eighteenth question, విషయ ప్రణాళిక అంటే సిలబస్ రచనా పద్ధతుల్లోని సర్పిలాకార పద్ధతిని సమర్థించే వికాస నియమం ఏది? సో ఫస్ట్ వన్ వికాసం క్రమానుగతమైనది. సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం. థర్డ్ వన్ వికాసం ఏకీకృతం. ఫోర్త్ వన్ వికాసం ఒక పరస్పర చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం క్రమానుగతమైనది. సర్పిలాకార పద్ధతి అనేది మనకి వికాసం క్రమానుగతమైనది అనే వికాస నియమాన్ని సూచిస్తుంది. వికాసం క్రమానుగతమైనది అంటే ఏంటి? ఒక క్రమ పద్ధతిలో వెళ్తుంది. ఈ సర్పిలాకార పద్ధతి కూడా మనకి ఒక క్రమ పద్ధతిలో వెళ్తుంది. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ వన్ అవుతుంది. So next question, nineteenth question, Ramya అనే అమ్మాయికి మానసిక లోపం ఉంది. ఇది ఆమె భాషా వికాసంను ప్రభావితం చేస్తుంది. దీన్ని సూచించు వికాస సూత్రం ఏది? ఆప్షన్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఆప్షన్ టూ వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. ఆప్షన్ త్రీ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ ఫోర్ వికాసం ఒక పరస్పరమైన చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. అంతే కదా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ చెప్పాను దీని గురించి త్రీ క్వశ్చన్స్. వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి అంటే మానసిక వికాసం అనేది భాషా వికాసాన్ని, భాష భాషా వికాసం అనేది మానసిక వికాసాన్ని, ఈ విధంగా ఒక్కో వికాసం ఒక్కో వికాసాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, twenty eighth question, బాల్యంలో పిల్లలు ఏర్పడినప్పుడు సారీ ఫ్రెండ్స్, బాల్యంలో పిల్లలు ఏడ్చినప్పుడు శరీరం మొత్తం కదల్చడం చేస్తారు. వయస్సు పెరిగిన తర్వాత అదే పిల్లలు కేవలం తనలోని నోరు, కళ్ళు మాత్రమే ఉపయోగించడాన్ని సూచించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, థర్డ్ వన్ వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం, ఫోర్త్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం సాధారణం నుండి నిర్దిష్టం. ఒక పిల్లవాడు బాల్యంలో ఏడ్చినప్పుడు శరీరం మొత్తం ఫస్ట్ కదుల్చుతాడు. అలాగే వయసు పెరిగిన తర్వాత అదే పిల్లలు కేవలం తనలోని నోరు, కళ్ళు మాత్రమే ఉపయోగించడం అనేది ఏంటి? సాధారణమైన విషయాల నుంచి నిర్దిష్టమైన విషయాలకు శిశువు అనేది వెళ్తున్నాడు. కాబట్టి మనకి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question twenty first question, తరగతిలో తెలివి తక్కువ, మందబుద్ధి, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు గల పిల్లలు ఉండడాన్ని సూచించే వికాస నియమం ఏది? ఆప్షన్ వన్ వికాసం ఏకీకృత మొత్తము, ఆప్షన్ టూ వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, ఆప్షన్ త్రీ వికాసం సంచితము, ఆప్షన్ ఫోర్ వికాసం ఒక పరస్పరమైన చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ మనకి క్వశ్చన్లోనే ఇచ్చేస్తాడు, తెలివి తక్కువ వాళ్ళు, మందబుద్ధులు, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు గల పిల్లలు ఉండడము అనేది వ్యక్తికి వ్యక్తికి ఉన్నటువంటి భేదాలు కాబట్టి వైయక్తిక భేదాలు ఉంటాయి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question twenty second question, శిశువు సాంఘిక వికాసానికి దోహదపడే క్రీడలను సక్రమంగా ఏకాంతర, సమాంతర, సహకార క్రీడల్లో పాల్గొనడాన్ని సూచించే వికాస నియమం ఏది? సో ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, థర్డ్ వన్ వికాసం ఒక పరస్పర చర్య, ఫోర్త్ వన్ వికాసం క్రమానుగతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం క్రమానుగతం అవుతుంది. ఎందుకంటే ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. శిశువు అనేది ఫస్ట్ ఏకాంతర క్రీడల్లో పాల్గొంటాడు, తర్వాత సమాంతర క్రీడల్లో పాల్గొంటాడు, తర్వాత సహకార క్రీడల్లో పాల్గొంటాడు. ఈ విధంగా ఒక క్రమం పద్ధతిలో పాల్గొంటాడు. కాబట్టి ఇది మనకి వికాస నియమం ఏది అంటే వికాసం అనేది క్రమానుగతం అనే ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ అవుతుంది. సో